Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో నేను ఏం డిస్కషన్ చేస్తానంటే, నేను ఈ 2025 to 26 వరకు మనకి ఇచ్చినటువంటి బడ్జెట్, ఈ బడ్జెట్కి సంబంధించి మొత్తం నోట్స్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, అసలు క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, బడ్జెట్ మొత్తం చదివినా సరే చాలామంది ఆస్పిరెంట్స్కి క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా అడుగుతారు అనేది తెలీదు, ఎలా వస్తున్నాయి అనేది కూడా తెలీదు. యాక్చువల్లీ మనకి ఎకానమీకి సంబంధించి బడ్జెట్ నుంచి 5 to 6 questions అనేవి వస్తాయి. సో మనం అది ఎలా చదవాలి, ఈ నెంబర్స్, ఈ ఫిగర్స్ ఇవన్నీ మనకు అవసరమా కాదా, ఇవన్నీ కూడా నేను వీడియోలో చెప్తాను. ఆల్రెడీ నేను నా వర్క్ ప్లేస్లో నేను ఒక టీచర్ని, మార్నింగ్ అంతా నేను వర్క్ చేసుకునే టైంలోనే టీచ్ చేస్తున్నప్పుడు మధ్యలో కొంచెం నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను ఖాళీ దొరికినప్పుడు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెక్షన్ నాకు 1 అవర్ టైం అనేది దొరుకుతుంది. ఆ టైంలో నేను ఈ మిగిలిన బడ్జెట్ అనేది నేను కంప్లీట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడున్నటువంటి ఆస్పిరెంట్స్ ఈ బడ్జెట్ని చదవడం చాలా భూతంలా చూస్తున్నారు, బడ్జెట్ ప్రిపేర్ అవ్వట్లేదు పూర్తిగా. కానీ ఎకానమీ మొత్తంలో మనకి ఈ బడ్జెట్ ఎకనామిక్ సర్వేస్ నుంచే మొత్తం క్వశ్చన్స్ అనేవి వస్తాయి. మనం ఎప్పుడు నెంబర్స్ గుర్తుపెట్టుకోకూడదు, అసలు బడ్జెట్లో ఉండే ఎనాలిసిస్ ఎలా చేశారనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ ప్రిపరేషన్ అనేది మంచిగా చేయండి. హౌస్ వైఫ్ని అండ్ మదర్ని అండ్ టీచర్ని కూడా నేను. సో నా ఖాళీ టైంలో నేను ఎంతలా కష్టపడుతున్నాను ఎగ్జామ్ కోసం. సో ప్రతి ఒక్కరూ కష్టపడి చదవండి. సో నేను అయితే టైం వేస్ట్ చేయను. మీరు నా వీడియోస్ చూస్తున్నారంటే మీకు ఎంతో కొంత నాలెడ్జ్ అనేది రావాలి, ఎగ్జామ్కి ఉపయోగపడాలి. సో ఆ విధంగానే నేను వీడియోస్ అనేవి చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు బడ్జెట్ నుంచి ఎలా క్వశ్చన్స్ వస్తాయి, ఏ క్వశ్చన్స్ వస్తాయి అనేది ఖచ్చితంగా నేను ఇస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీని తర్వాత నేను ఎకనామిక్ సర్వే అనేది కూడా చేసి మీకు పెడతాను చదువుతూ. యాక్చువల్లీ యూనియన్ బడ్జెట్ అనేది ఒక ఎప్పుడైనా బడ్జెట్ అనేది ఒక ఎస్టిమేటెడ్ లాంటిది, యాక్యురేట్గా ఉండదు. ఎస్టిమేట్ చేసి వేస్తారు, దేనికి ఎంత ఖర్చు పెట్టాలి, దేని నుంచి ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా. అసలు బడ్జెట్ అనేది ఎప్పుడైనా మనకి ఆదాయం వ్యయంకి సంబంధించింది. సో మనకి రూపీ అనేది దేని నుంచి వస్తుంది, మనకి ఆదాయంగా మనం దేనికి ఎక్కువ ఖర్చు పెడుతున్నాం అనే దానికి మనం బడ్జెట్ అనేది వేసుకోవడం జరుగుతుంది. సో ఈ బడ్జెట్లో మనం ఎప్పుడైనా మన కంట్రీ మొత్తానికి ఎటువంటి ఆస్పెక్ట్స్, దేనికి మనం ఖర్చు పెట్టాలి, దేని నుంచి మనకి ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా ఒక ఎస్టిమేట్ చేసి వేసుకుంటాం. సో ఈ ఇయర్ ఏంటంటే ఇన్కమ్ నుంచి, అంటే ఇన్కమ్ నుంచి, ఆదాయం నుంచి మనకు వచ్చేది 24% అనేది ఉంది. నెక్స్ట్ ఇన్కమ్ ట్యాక్స్ నుంచి 22% అనేది రూపీ అనేది వస్తుంది. నెక్స్ట్ GST నుంచి 18%, కార్పొరేట్ ట్యాక్స్ నుంచి 17% అండ్ నాన్ రిసిప్ట్స్ నుంచి 9%, యూనియన్ ఎక్సైజ్ డ్యూటీస్ నుంచి 5%, కస్టమ్స్ నుంచి 4%, అలాగే నాన్ డెబ్ట్ క్యాపిటల్స్ రిసిప్ట్స్ నుంచి 1%గా మనకి ఆదాయం అనేది, రూపీ అనేది మన కంట్రీలోకి వస్తుంది. సో ఇవన్నీ మనం చదువుతాం, నోట్స్ ప్రిపేర్ చేసుకుంటాం. కానీ ఈ UPSC అనే లెవెల్, UPSC level ఎగ్జామ్లో ప్రిలిమ్స్లో ఈ ఫిగర్స్ ఎంత పర్సెంట్ వస్తుంది ఇవన్నీ కూడా మనకి అడగరండి. సో మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ట్యాక్స్ నుంచి వస్తుందన్నారు కదా, వాళ్ళ క్వశ్చన్స్ ఎలా అడుగుతారంటే ట్యాక్స్ నుంచి వస్తుందన్నారు. సో ఇక్కడ ట్యాక్స్ అనేది డైరెక్ట్, ఇండైరెక్ట్ ట్యాక్స్ రెండు ఉంటాయి. ఎకనామిక్స్ టర్మినాలజీ తెలుసుకోవాలి ఫస్ట్, ఇంపార్టెంట్. సో ఈ డైరెక్ట్, ఇండైరెక్ట్ ట్యాక్స్ నుంచి వస్తుంది. వాళ్ళు మనకి ఏమని అడుగుతారు మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి, ఈ ఇయర్ ఇన్కమ్ అనేది, ఆదాయం అనేది ఇండైరెక్ట్ ట్యాక్స్ల ద్వారా ఎక్కువ వస్తుంది డైరెక్ట్ ట్యాక్స్ల కంటే అని అడుగుతారు. సో అక్కడ మనల్ని తప్పులో కాలేసే విధంగా చేస్తారు. ఈ ఇయర్ మనకి డైరెక్ట్ ట్యాక్స్ల ద్వారానే ఎప్పుడు ఇన్కమ్ వస్తుంది. ఈ ఇయర్ కూడా అదే విధంగా డైరెక్ట్ ట్యాక్స్ ద్వారా ఎక్కువ ఇన్కమ్ అనేది మనకి రావడం జరుగుతుంది. మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారం బడ్జెట్ అనేది ఎవరు ప్రవేశపెట్టాలని అడుగుతారు. మనకి ఎప్పుడు యూనియన్ ఫినాన్స్ మినిస్టర్ అనే వాళ్ళు బడ్జెట్ని ప్రవేశపెడుతున్నారు. బట్ మనకి కాన్స్టిట్యూషన్లో ఫినాన్స్ మినిస్టరే ప్రవేశపెట్టాలని ఏమైనా ఉందా అంటే అలా లేదు. కాన్స్టిట్యూషన్లో ప్రెసిడెంట్ ప్రవేశపెడతారు మనకి ఫినాన్షియల్ బడ్జెట్ అనేది అని ఉంటుంది. బట్ ఆన్ బిహాఫ్ the ప్రెసిడెంట్కి బదులు ఫినాన్స్ మినిస్టర్ అనే వాళ్ళు ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు మనకి ఈ బడ్జెట్ని. సో ఎంసీక్యూస్ అనేవి ఇలా అడుగుతారు, గుర్తుపెట్టుకోవాలి. మనం బడ్జెట్ చదివేటప్పుడు ఇవన్నీ కూడా అనలిటికల్గా మనం చదువుకోవాలి. నెక్స్ట్ రూపీ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనకు తెలిసింది. అలాగే రూపీ దేని దేనికి ఖర్చు పెడుతున్నారు అనేది కూడా తెలియాలి, వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఇంకో క్వశ్చన్ మనకి ఇంపార్టెంట్ ఏంటి అంటే, మనకి ఈ రీసెంట్గా వచ్చిన ప్రిలిమ్స్ ఎగ్జామ్లో మనకి ఎంసీక్యూస్ ఎలా వస్తున్నాయంటే, ఎకనామిక్ గ్రోత్ అనేది లాస్ట్ 10 డేస్, 10 ఇయర్స్ నుంచి, అంటే డికేడ్ నుంచి పెరుగుతుంది, డికేడ్ నుంచి తగ్గుతుంది, లేదా పెరుగుతుంది తగ్గుతుంది అని ఒక సెంటెన్స్ అనేది ఇస్తారు. అది రైటా తప్ప అని అడుగుతారు. సో అలాంటివి మనం అనలిటికల్గా తెలుసుకోవాలి. యాక్చువల్లీ మనకి గ్రోత్ అనేది, మన జీడిపి గ్రోత్ అనేది 10 ఇయర్స్ నుంచి ఒకే విధంగా ఉంది. అంటే 6.4%గా మనకి అంచనా వేస్తున్నారు. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కూడా ఇలాగనే ఉంది. మనకి బడ్జెట్ చదివేటప్పుడు ఇవన్నీ కూడా చెప్పరు ఎవరు, బట్ మనం గుర్తుపెట్టుకోవాలి. జీడిపి గ్రోత్ రేట్ అనేది 6.4%గా ఉంది. ఇది గత 10 సంవత్సరాలుగా ఇదే మెయింటైన్ అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు రూపీ దేనికి ఎక్కువ ఖర్చు పెట్టడం జరుగుతుందో తెలుసుకుందాం. స్టేట్స్కి 22%. మనకు స్టేట్స్ అనే వాళ్ళు కొలాబరేట్ అయి ఉంటారు కదా ప్రతి బడ్జెట్లోని. సో స్టేట్స్ నుంచి తీసుకునేటప్పుడు స్టేట్స్కి కూడా మనం ఖర్చు పెట్టాలి. సో స్టేట్స్కి 22%. అలాగే అప్పులు తీసుకుంటాం కదా, ఆ అప్పులకి ఇంట్రెస్ట్ పే చేయడానికి 20%. అలాగే సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్కి 16%. గుర్తుపెట్టుకోవాలి, సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్ అంటే సెంటరే మొత్తం ఇన్వెస్ట్ చేస్తుంది, ఆ స్కీమ్స్ కోసం పెడుతుంది. సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ అంటే మన స్టేట్స్కి ఒక 50%, ఎంత పర్సెంటేజ్ అయితే అంత స్పాన్సర్ చేస్తుంది, స్టేట్స్ మిగిలినవి పెట్టుకోవాలి. నెక్స్ట్ డిఫెన్స్కి ఏమో 88%, finance commission and other ట్రాన్స్ఫర్స్కి 8% and centrally sponsored స్కీమ్స్కి 8%, other ఎక్స్పెండిచర్స్కి 8%, major subsidies ఏవైనా సబ్సిడీస్ ఇస్తారు కదా లోన్స్ అవి తీసుకునేటప్పుడు, దానికోసం 6% ఖర్చు పెడుతుంది. నెక్స్ట్ పెన్షన్స్కి ఏమో 4% అనేది మన బడ్జెట్లో ఖర్చు పెట్టడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. మనకి ఎలా అడుగుతారంటే దేనికి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, దేనికి తక్కువ ఖర్చు పెడుతున్నారు, డిఫెన్స్కి ఎలా ఖర్చు పెడుతున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు, సో ఇలా అడిగి మనల్ని కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంది. మ్యాక్సిమం నెంబర్స్ ఫిగర్స్ అడగరు, బట్ 8% అలా ఇచ్చారు కాబట్టి మనం ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రిలిమ్స్ పర్స్పెక్టివ్లో. నెక్స్ట్ ఏంటి అంటే మనకి టోటల్ రిసీప్ట్స్ అనేవి ఎంత ఉన్నాయి, ఫిగర్ అడగరు, మనం గుర్తుపెట్టుకోవాలి. 50,65,345 crores అనేది టోటల్ మన యొక్క రిసీప్ట్స్ ఆదాయంగా మనం బడ్జెట్లో చెప్పారు. తర్వాత ప్రైమరీ డెఫిసిట్ ఏమో 2,92,598 క్రోర్స్గా ఉందని మనకి చెప్పడం జరిగింది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన టర్మినాలజీ ఏంటి అంటే ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అని ఇచ్చారు. అంటే ఎంతెంత అలొకేట్ చేశారు, బట్ అవన్నీ మనకు అవసరం లేదు. ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటే ఏంటి, ఫిజికల్ డెఫిసిట్ అంటే ఏంటి, అండ్ ఎఫ్డిఐస్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఈ టర్మ్స్ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గర ఎప్పుడు ఉంచుకోవాలి.
డెఫిసిట్ అంటే లోటు అని అర్థం. సో ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటే ప్రభుత్వం ఆదాయం కంటే వ్యయం, ప్రభుత్వం ఆదాయం వచ్చిన దానికంటే వ్యయం ఎక్కువ చేయడాన్ని మనకి ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటారు. ఫిజికల్ డెఫిసిట్ అయినా సరే లోటే, బట్ ఒక ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం వ్యయం కంటే ఆదాయం అనేది తక్కువగా ఉండాలని ఫిజికల్ డెఫిసిట్ అంటారు. గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టాపిక్స్ వాటి యొక్క మీనింగ్సే ఎక్కువ మనకి క్వశ్చన్స్లో అడుగుతారు. అయితే ఈ ఇయర్ బడ్జెట్లో ఎక్కువగా దేనికి ఖర్చు పెట్టారు, దేనికి స్పెండ్ చేశారు మనీ అంటే ట్రాన్స్పోర్ట్స్కి అండ్ డిఫెన్స్కి, నెక్స్ట్ సబ్సిడీస్ పైన ఎక్కువ ఖర్చు పెట్టారు. ట్రాన్స్పోర్ట్స్ అంటే రోడ్లు నిర్మించడం అవన్నీ, అలాగే డిఫెన్స్ ఎక్విప్మెంట్ కోసం వాటి కోసం సబ్సిడీస్ ఇవ్వడం కోసం మనకి ఈ ఇయర్ బడ్జెట్లో ఎక్కువగా ఖర్చు పెట్టారు, గుర్తుపెట్టుకోవాలి. Next 4 engines of our development. ఎప్పుడైనా జీడిపి కాలిక్యులేట్ చేసినా, బడ్జెట్ ఎలకేట్ చేసినా, దేనికైనా సరే మన కంట్రీ డెవలప్మెంట్ అనేది దృష్టిలో పెట్టుకునే కదా బడ్జెట్ అనేది చేస్తారు. సో దీనికి 4 ఇంజన్స్గా ఏం చెప్పారు అంటే మెయిన్గా అగ్రికల్చర్, ఫస్ట్ ఇంజన్ని అగ్రికల్చర్గా చెప్పారు. సెకండ్ ఇంజన్ మైక్రో ఎంటర్ప్రైజెస్ చెప్పారు. సెకండ్ ఇంజన్గా స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్గా చెప్పారు. ఫోర్త్ ఇన్వెస్ట్మెంట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్గా చెప్పారు. ఈ 4 ఇంజన్స్ని డెవలప్ చేయాలని ఈ ఇయర్ బడ్జెట్లో ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. అయితే ఈ ఇయర్ బడ్జెట్ యొక్క థీమ్ ఏంటి అంటే సబ్కా వికాస్. సబ్కా వికాస్ అంటే ఇంక్లూజివ్ గ్రోత్, అందరూ కలిపి అభివృద్ధి చెందడం అని అర్థం. ఎయిమ్ ఏంటంటే balanced growth across all regions, అన్ని వర్గాల వాళ్ళని అభివృద్ధి పరచడం ఎయిమ్, గుర్తుపెట్టుకోవాలి. ఇవి వెరీ ఇంపార్టెంట్. ఫోకస్డ్ పర్సన్స్ ఎవరు? ఫోకస్డ్ పర్సన్స్ ఎవరు అంటే poor persons and youth and farmers and womens. వీళ్ళని ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. వీళ్ళ అభివృద్ధికి ఎక్కువగా బడ్జెట్లో అలొకేషన్స్ అనేవి చేయడం జరిగింది. ప్రిన్సిపల్స్ ఆఫ్ వికసిత్ భారత్ ఏంటి ప్రిన్సిపల్స్ అంటే అగ్రికల్చర్ ఎక్సలెన్స్, జీరో పావర్టీ సాధించడం, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం, హెల్త్ కేర్ యాక్సెస్ ఇవ్వడం, స్కిల్డ్ లేబర్స్ని ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోవడం, డెవలప్ చేసుకోవడం, ఉమెన్ ఎకనామిక్ పార్టిసిపేషన్ అనేది డెవలప్ చేయడం, ఇవి ప్రిన్సిపల్స్. అయితే 4 ఇంజన్స్గా మనకి చెప్పారు కదా, ఈ 4 ఇంజన్స్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా చెప్పడం జరిగింది, వాటిని తెలుసుకుందాం. అగ్రికల్చర్ అనేది మనకి ప్రైమరీ సెక్టర్ కదా. సో ఈ దీనికి ప్రైమ్ మినిస్టర్ ధన్ ధాన్ కృషి యోజన అనే పథకం కింద 100 లో అగ్రికల్చర్ పూర్ పీపుల్స్కి వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఇది రూపొందించింది. 100% లో అగ్రికల్చర్ పూర్ పీపుల్కి డెవలప్ చేయడానికి, రూరల్ ప్రాస్పరిటీ అండ్ రెసిలియన్స్ అనేది వాళ్ళకి అందించడానికి. నెక్స్ట్ ఆత్మనిర్భర భారత్. దేనికి ఆత్మనిర్భర భారత్ అనేది? కొత్త కొత్త వంగడాలు అభివృద్ధి చేయడానికి, కొత్తవే కాదు పాతవైనా సరే కొంచెం వాటిని డెవలప్ చేయడానికి. దేని మీద ఫోకస్ చేశారు? తూర్ దాల్, ఉరద్ దాల్, మసూరి దాల్ అండ్ ఇలాంటి సీడ్స్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేయడానికి ఎక్కువ ఫోకస్ చేశారు ఆత్మనిర్భర్ భారత్ కింద. నెక్స్ట్ కిసాన్ క్రెడిట్ కార్డ్స్ యొక్క లిమిట్ అనేది 3 ల్యాక్స్ నుంచి 5 ల్యాక్స్కి పెంచడం జరిగింది. లోన్స్ ఇస్తారు కదా క్రెడిట్ కార్డ్స్ని యూస్ చేసుకొని, సో అది 3 ల్యాక్స్ నుంచి 5 ల్యాక్స్కి పెంచడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, అడుగుతారు. National Mission on High Yield Seeds అనేవి 100+ సీడ్స్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మఖనా అనేది బీహార్, మఖనా బోర్డ్ అనేది బీహార్లో ఎస్టాబ్లిష్ చేయడం. మఖనా అంటే మనకి ఈ కలువ పువ్వుల యొక్క సీడ్స్ ఉంటాయి కదా, సో అవి మఖనా హెల్దీ ఫుడ్, హెల్దీ స్నాక్స్గా రీసెంట్గా తింటున్నారు. సో దాని బోర్డ్ని బీహార్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. Next Comprehensive Programme of Fruits and Vegetables, fruits and వెజిటేబుల్స్కి సంబంధించి కాంప్రహెన్సివ్ ప్రోగ్రామ్ అనేది నిర్వర్తించడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిషరీస్ డెవలప్మెంట్ కోసం, సస్టైనబుల్ ఫిషింగ్ కోసం ఎక్స్క్లూజివ్గా ఎకనామిక్ జోన్స్. ఎకనామిక్ జోన్స్ అంటే మన ఏ ఇండియాకు సంబంధించి వాణిజ్యం అది జరుపుకోవడానికి ఒక సీలో ఒక జోన్ అనేది ఉంటుంది. సో దాన్ని ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటారు. సో అంతవరకు మనం ఫిషింగ్ చేసుకోవచ్చు. సో ఆ ఫిషింగ్లో అండమాన్ అండ్ నికోబార్ దీవుల వరకు అండ్ లక్షద్వీప్ వరకు కూడా మనకి ఉంటుంది. సో ఇందులో మన ఇండియన్ వాళ్ళు ఎక్కువ ఓవర్ డీప్గా మనకి ఫిషింగ్ చేస్తున్నారని వచ్చింది. సో ఇది సస్టైనబుల్గా ఉండాలనేది ఒక ఐడియాగా ఫోకస్ చేయడం జరుగుతుంది. Next urea plant in Assam. అస్సాంలో యూరియా ప్లాంట్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఎక్కడ అంటే Brahmaputra Valley Fertilizers Corporation Limited వాళ్ళు ఈ అస్సాంలో ఈ బోర్డ్ని దీన్ని డెవలప్ చేయడం జరుగుతుంది వాళ్ళ సహకారంతో. నెక్స్ట్ సెకండ్ ఇంజిన్ ఏంటి? MSMEs, micro Small and medium enterprises. So వీటిని ఎలా డెవలప్ చేస్తారు, సో వాటికి సంబంధించి ఏంటేంటి తీసుకుంటున్నారు చర్యలు అనేది. అయితే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి మనకి మైక్రో ఎంటర్ప్రైజెస్ ఎలా, స్మాల్ ఎంటర్ప్రైజెస్ ఎలా, మీడియం ఎంటర్ప్రైజెస్ ఎలా, వాళ్ళని ఎలా గుర్తిస్తారు అనేది మనకి ఉంటుంది కదా. సో మైక్రో ఎంటర్ప్రైజెస్ అనేది ఫస్ట్ మనకి ఎంత ఉండేది? 1 క్రోర్ నుంచి 1 క్రోర్ దాటిన వాళ్ళని మైక్రో ఎంటర్ప్రైనర్స్గా అనేవాళ్ళు. ఇప్పుడు దాన్ని 2.5 క్రోర్స్గా పెంచారు. ఇలా పెంచినవే మనకి ఎగ్జామ్లో అడుగుతారు, వెరీ ఇంపార్టెంట్. స్మాల్ ఎంటర్ప్రైజెస్ అనేది 10 క్రోర్స్ దాటిన వాళ్ళని పిలుస్తారు. ఇప్పుడు అది 25 క్రోర్స్ దాటిన వాళ్ళని పిలుస్తున్నారు. అలాగే మీడియం ఎంటర్ప్రైజెస్ అనేది 50 క్రోర్స్ దాటి అప్గా పిలుస్తారు. ఇప్పుడేమో దాన్ని 125 క్రోర్స్గా మార్చడం జరిగింది. ఇది మన ఇన్వెస్ట్మెంట్స్ సంబంధించి. ఇప్పుడు టర్న్ ఓవర్కి సంబంధించి 5 క్రోర్స్ ఉంటే మైక్రో ఎంటర్ప్రైనర్స్ అనేవాళ్ళు. ఇప్పుడు 5 క్రోర్స్ నుంచి 10 క్రోర్స్ అనేది రివైజ్ చేయడం జరిగింది. స్మాల్ ఎంటర్ప్రైజెస్ అనేవాళ్ళు 50 క్రోర్స్ టర్న్ ఓవర్ ఉంటే వాళ్ళు స్మాల్ ఎంటర్ప్రైజెస్ అనేవారు. దాన్ని ఇప్పుడు 100 క్రోర్స్ వరకు రివైజ్ చేయడం జరిగింది. మీడియం ఎంటర్ప్రైజెస్ అంటే 250 క్రోర్స్ ఉండేది. ఇప్పుడు దాన్ని 500 క్రోర్స్గా రివైజ్ చేయడం జరిగింది. ఇవి వెరీ ఇంపార్టెంట్ అండి. ఆల్ మార్పులు జరిగాయి కాబట్టి అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. Next, micro enterprises credit cards facilities 5 lakh to 10 ల్యాక్కి పెంచారు. ఇలాంటి చిన్న చిన్న మైనర్ ఉంటాయి, వీటిల్నే ఫోకస్ చేసి అడుగుతారు. Credit cover for MSMEs guarantee increasing ఎంతవరకు ఇంక్రీజ్ చేశారంటే 5 crores to 10 crores చెప్పాను కదా, లోన్ యాక్సెస్ కోసం, very important. Next, focused areas అంటే టాయ్ సెక్టార్ని డెవలప్ చేయడం and national interest for food technology వాటిని ఇంక్రీజ్ చేయడం, ఫండ్ ఫర్ స్టార్టప్స్కి ఫండ్ అనేది ఇవ్వడానికి 10,000 క్రోర్స్ అనేవి కంట్రిబ్యూట్ చేశారు. ఇవన్నీ కూడా. నెక్స్ట్ థర్డ్ ఇంజిన్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్. థర్డ్ ఇంజిన్ ఏంటి? ఇన్వెస్ట్మెంట్స్. ఇన్వెస్ట్మెంట్స్ కోసం చెప్పారు కదా, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి? Urban challenge fund అంటే సిటీస్ డెవలప్మెంట్ కోసం, ఇంక్లూజివ్గా సిటీస్ అన్ని హెల్త్ సెక్టార్లోని అండ్ ఇలా వాటర్ సప్లైలోని, శానిటేషన్లోని అలా సిటీస్ అనే వాటిని డెవలప్ చేయడం. నెక్స్ట్ జల్ జీవన్ మిషన్ 2028కి అన్ని రూరల్ ఏరియాస్లో వాటర్ ఫెసిలిటీస్ అనేవి, ట్యాప్ వాటర్ ఫెసిలిటీస్ అనేవి డెవలప్ చేయాలనేది జల్ జీవన్ మిషన్ కింద టార్గెట్ పెట్టుకున్నారు. అలాగే మ్యారిటైమ్ డెవలప్మెంట్స్ అంటే పోర్ట్స్ని డెవలప్ చేయడం, ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా వస్తాయండి. థర్డ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి భారతీయ పుస్తక్ స్కీమ్, ఇవి డిజిటల్ ఇండియాని లాంగ్వేజ్ అంటే డిజిటల్ ఇండియా డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా లాంగ్వేజెస్కి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా ఇందులో స్టోర్ చేసి పెట్టడం, ఇలా ఇది గుర్తుపెట్టుకోవాలి. భారత్ పుస్తక్ మిషన్ అనేది డిజిటల్ అని బుక్స్ని పెట్టడం అనేది very important. Nuclear energy mission, ఇది ఎలకోషన్స్ దీనికోసం 20,000 క్రోర్స్ అనేవి ఉన్నాయి. ఇవి వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి చిన్న చిన్నవన్నీ ఉంటాయండి, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్నేమో బీహార్లో డెవలప్ చేశారు ఉడాన్ స్కీమ్ కింద. అంటే రీజనల్స్ని కనెక్టివిటీ చేసే స్కీమ్ ఇది, రీజనల్ ఏరియాస్ని. సో ఉడాన్ కింద గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ని బీహార్లో. ఎయిర్పోర్ట్ అంటే ఏంటి, బ్రౌన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అంటే ఏంటి? అసలు గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్తగా ఏవైనా మా ఇండస్ట్రీస్ అవి పెడితే వాటిని గ్రీన్ ఫీల్డ్ అంటారు. బ్రౌన్ ఫీల్డ్ అంటే ఆల్రెడీ ఉన్న వాటిని డెవలప్ చేస్తే వాటిని బ్రౌన్ ఫీల్డ్ అని అంటారు. వెరీ ఇంపార్టెంట్, ఇలాంటివి మనకి రివర్స్లో అడిగే అవకాశం ఉంది ఎంసీక్యూస్, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ టూరిజం సెక్టార్లో ఎంప్లాయ్మెంట్స్ అనేవి క్రియేట్ చేయడం కోసం వాటిని డెవలప్ చేసే ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ అనేవి తేవడం జరిగింది. టాప్ 50 టూరిస్ట్ డెస్టినేషన్స్ని డెవలప్ చేశారు దానికి గాను. నెక్స్ట్ ఇందులో ఫోర్త్ ఇంజిన్ ఏంటి? Fourth engine exports and promotions చెప్పాం కదా. సో మనం ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేసేవి డెవలప్ చేసుకోవాలి. దానికి భారత్ ట్రేడ్ నెట్వర్క్ అనే ప్రోగ్రామ్ ద్వారా, ప్లాట్ఫామ్ ద్వారా మనకి ఈ యూనిఫైడ్ డిజిటల్ ఫెసిలిటీస్ అనేవి ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేయడానికి ఈ భారత్ ట్రేడ్ నెట్ అనేది ఉపయోగపడుతుంది. నేషనల్ ఫ్రేమ్వర్క్ ఫర్ GCC అంటే గ్లోబల్ కెపాసిటీ సెంటర్స్ని ప్రమోట్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అని ఇందులో పెట్టుకున్నారు. Warehousing facilities for air cargo, warehousing అంటే స్టోరేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి ఎయిర్ ఫోర్స్కి సంబంధించి. సో అది ఒక డెవలప్మెంట్ యాక్టివిటీగా పెట్టడం జరిగింది. Next social welfare and inclusive, ఇందులో మనకి స్కీమ్స్ అనేవి వస్తాయి. సో PM Svanidhi scheme అంటే స్ట్రీట్ వెండర్స్కి సంబంధించిన స్కీము. ఇది క్రెడిట్ కార్డ్స్ ఫెసిలిటీస్ 30,000 వరకు UPI link ద్వారా మనం యూస్ చేసుకోవచ్చు స్ట్రీట్ వెండర్స్, గుర్తుపెట్టుకోవాలి. Identity cards for gig workers, ఇది సోషల్ సెక్టర్కి సంబంధించి. ఈ శ్రమ్ పోర్టల్ అనే ద్వారా మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి PM Jan ఆరోగ్య యోజన అనే స్కీమ్ ద్వారా ఈ గిగ్ వర్కర్స్కి ఇవి ప్రొవైడ్ చేస్తారు వాళ్ళ హెల్త్ కోసం అనమాట. నెక్స్ట్ ఏంటంటే 50,000 అటల్ టింకరింగ్ ల్యాబ్స్. టింకరింగ్ ల్యాబ్స్ అంటే గవర్నమెంట్ స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం 5 ఇయర్స్ ప్లాన్ ఇది. ఈ 5 ఇయర్స్లో గవర్నమెంట్ స్కూల్స్ని ఇన్నోవేటివ్గా ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఇది ఒక స్కీమ్గా తీసుకొచ్చారు. Expansion of medical education. Medical ఎడ్యుకేషన్లో సీట్స్ని ఎక్స్పాన్షన్ చేసడానికి నెక్స్ట్ 5 ఇయర్స్లో 75,000 సీట్స్ అనేవి ఎక్స్పాన్షన్ చేసే విధంగా తీసుకొచ్చారు. నెక్స్ట్ ఫినాన్షియల్ సెక్టర్ రిఫార్మ్స్ అనేవి తీసుకొచ్చారు. Next Grameen credit score, self help గ్రూప్స్కి and మిగతా ఇలా క్రెడిట్ ఫెసిలిటీస్కి అవసరమైన వాళ్ళకి ఫెసిలిటీస్ రూరల్గా ప్రొవైడ్ చేయడం కోసం ఈ స్కీమ్ అన్నమాట. ఇది మనకి ఈ ఫోర్త్ ఇంజిన్. అలాగే జన్ విశ్వాస్ బిల్ 2.0, ఇలా చాలా స్కీమ్స్ ఉన్నాయండి. ఇది ఓవరాల్గా నేను నోట్స్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా కొన్ని హైలైట్స్ ఉన్నాయి. అది నేను బడ్జెట్ హైలైట్స్ అని 2025 to 2026 budget highlights అని హైలైట్సే ఓన్లీ నేను చేసుకుంటాను. సో ఆ నోట్స్ కూడా మీకు పెడతానండి. ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా కష్టపడి చదవండి. All the very best. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.